ఎప్పుడూ మంగళప్రదుడు, ఎప్పుడూ కళ్యాణకారకుడు. కాబట్టి ఆయనకి తెలుసు జరగబోయే కథ. అందుకే తన ధనస్సుని అక్కడ న్యాసంగా ఉంచాడు. ఇప్పుడు శివధనస్సు ముందు అక్కడికి వెళ్ళిపోయింది జనక మహారాజు గారి ఇంటికి. ఈ ధనస్సుని అడ్డు పెట్టాడు విశ్వామిత్రుడు. ధనస్సు చూడవయా అంటే ఒక క్షత్రియుడు అభ్యంతరం పెట్టకూడదు. ఎందుకని? ఒక వ్రాయసగాడికి ఘంటం ఎంత అవసరమో, ఒక యజ్ఞం చేసేటటువంటి వాడికి సృక్కు స్రవం ఎంత అవసరమో, ఒక యజ్ఞం చేసేటటువంటి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆయన ఎప్పుడూ యజ్ఞం చేస్తూ ఉంటాడు. ఆయన్ని మీరు సృక్కులు స్రువాలు కొన్ని అక్కడ పెట్టి ఎంత బాగున్నాయో ఎంత బాగా చేశారో అన్నారనుకోండి, ఆయన వచ్చి దాన్ని పట్టుకుని చూడకుండా ఉండలేడు. ఎవరికి ఉండేటటువంటి అభిరుచి వలన తత్సంబంధమైనటువంటి పరికరముల మీద అనురక్తితో ఉంటారు. కాబట్టి క్షత్రియుడైనటువంటి రామచంద్రమూర్తి అంత పెద్ద ధనస్సుని చూపిస్తాను అంటే కాదనడు, తప్పకుండా చూస్తాడు. ధనస్సు మనకెందుకు లేదురు అన్నాడంటే అసలు రామచంద్రమూర్తి యొక్క పరాక్రమం, సుక్షత్రియత్వం ప్రశ్నింపబడతాయి. ఆ మాట అనడాయన. ఆయన తప్పకుండా చాలా గొప్ప ధనస్సు, అది పరమశివుడు ఎక్కుపెట్టిన ధనస్సు అంటే చూడవలసిందే అంటాడు. అందుకే ధనస్సునే అడ్డు పెట్టాడు విశ్వామిత్రుడు, బయటపడలేదు. ఇద్దరు పిల్లల్ని తీసుకుని వెళ్ళాడు. జనక మహారాజు గారు వచ్చాడు. మహాపూజ్యుడివి నువ్వు వచ్చావు, ఇంతకన్నా సంతోషం ఎక్కడుందన్నాడు. అర్ఘ్యపాద్యాదులు ఇచ్చాడు, పూజించాడు, విశ్వామిత్ర మహర్షిని కూర్చోబెట్టాడు. అకస్మాత్తుగా విశ్వామిత్రుడు అన్నాడు, వీళ్ళిద్దరూ రామలక్ష్మణులు, సుక్షత్రియులు, దశరథ మహారాజు గారి బిడ్డలు, నా యజ్ఞ సంరక్షణం కోసం వచ్చారు, సిద్ధాశ్రమంలో యజ్ఞాన్ని రక్షించారు, నాతో పాటు మిథిలా నగరానికి యజ్ఞం చూడడానికి, శివధనస్సుని చూడడానికి వచ్చారు. క్షత్రియులు కదూ, వాళ్ళకి ధనస్సు చూడడం ఇష్టం. ఏతద్దర్శయ భద్రంతే కృతకామౌ నృపాత్మజౌ. ఒక్కసారి ఆ ధనస్సుని చూపించు. దర్శనాదస్య ధనుషో యథేష్టం ప్రతియాస్యత. ఎంత చక్కగా మాట్లాడాడో చూడండి, అది విశ్వామిత్రుడు అంటే. ఒక్కసారి ఆ శివధనస్సుని చూపించవయా జనక మహారాజా. చూపిస్తే వీళ్ళు పిల్లలు క్షత్రియులు కదూ, ఒకసారి ఆ ధనస్సు చూస్తారు. ధనస్సు చూసి వీళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా అంటే తను వెళ్ళిపోతాడు హిమవత్ పర్వతానికి, కాబట్టి ఇంకా పిల్లల్ని ఇంటికి పంపించేస్తాడు. ఇంకా తనని అనుగమించమని అడగడు. ఎందుకని? తన కార్యం పూర్తయిపోయింది, రాముణ్ణి శ్రీరాముణ్ణి చేసేస్తాడు. అలా అంటాడా పైకి? నీకు కళ్యాణం, నీకు వివాహం చేస్తానంటాడా? అండవు. ఎంత గాంభీర్యము అనకుండా ఏది ధనస్సు చూపించు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారంటాడు. నిజమే, ఇంటికే వెళ్ళిపోతారు. ఎవరితో? భార్యలతో. ఆశ్రమం మారుస్తాడు అక్కడ. అది విశ్వామిత్రుడి యొక్క గొప్పతనం. అందుకని ఏతద్